ఈ ఆసనాలు కూడా వేసే పద్ధతి చాలా వరకు ఫస్ట్ యోగా చేస్తూ ఉంటారు. ఇన్హేల్ ఎక్స్హేల్ జరుగుతూ ఉంటుంది, అది హోల్డ్ చేస్తే పద్ధతి తెలియదు. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ ఈ మధ్య సమయంలో కొంతవరకు హోల్డ్ చేయాలండి. అది కూడా మీరు ఎంతవరకు అనేది ఆక్సిజన్ తీసుకోగలరో, ఆ ప్రాణవాయువుని ఎంతవరకు తీసుకోగలరో అంతవరకే తీసుకోండి. పక్కన వాడు ఏదో చేస్తున్నా అనేసి వాళ్ళని మనం ఇమిటేట్ చేయకూడదు. మనకి లిమిటేషన్ అనేది ఉండాలి, ఒక లిమిట్ అనేది ఉండాలి, దేనికైనా సరే ఒక పరిమితి అనేది కలిగి ఉండాలి. వారి స్థాయి అది, మన స్థాయి ఇదే. వాడు ఇంత ఆహారం తీసుకుంటారు, మనం ఇంతే తీసుకుంటాం. మనం తీసుకుంటే మనకే నిండుద్ది, మనం తీసుకుంటే మన పక్క ఇంటి వాడికో లేదా మీ మిగతా కుటుంబ సభ్యులకి నిండదండి. ఎవరి ఎవరికైనా సరే ఎవరి ధ్యానం వాళ్ళే చేయాలి, ఎవరి ఆసనాలు వాడే వేయాలి. వాడి వాడు చేస్తున్నప్పుడు మనం చూస్తే మనకేం కడుపు నిండదు, వాడు తినేటప్పుడు మనం చూస్తేనే కడుపు నిండదు. ఎవరి ధ్యానం ఎవరి యోగా అది పద్ధతులు చేయాలి. ఎప్పుడైతే యోగాసనాలు చేస్తున్నారో breath in breath out and మధ్యలో ఈ హోల్డ్ అనేది కరెక్ట్గా చేసుకోండి. అండ్ హై షుగర్ కొంత కొంతమంది అడిగారు, షుగర్కి అనేది డయాబెటిక్ అనేది హై షుగర్కి ఒక ఆసనం ఉంటుంది, లో షుగర్కి ఒక ఆసనం ఉంటుంది. ఆ రెండింటికి కలిపి ఒకటే చేసేస్తుంటారు. That is wrong. అలా చేసుకోవద్దు. అలాగే బీపీది కూడా, బ్లడ్ ప్రెషర్ కూడా చూసుకోండి వీలైనంత వరకు. ఎప్పుడైనా సరే మీకున్నటువంటి ఏజ్ని బట్టి, మీ యొక్క శరీర తత్వం బట్టి, మీ యొక్క ఆరోగ్య పరిస్థితులను బట్టి అది కూడా అవసరమైతే ఒకసారి డాక్టర్ మేడం వాళ్ళని కన్సల్ట్ చేసే డాక్టర్ని చేయొచ్చా చేయకూడదా ఈ ఏజ్లో అంటే, బిగినింగ్ ఏజ్లో చిన్నప్పుడు చేసుకునేది వేరు, మధ్యలో వచ్చినప్పుడు ఎవరైనా సరే ఒకరిని కన్సల్ట్ చేసి అప్పుడు then proceed continue చేసుకోండి. తీసుకునేటటువంటి అంటే ఆసనం వేసేటప్పుడు మనం తీసుకునేటువంటి ప్రాణవాయువు ఏదైనా సరే చాలామంది చెస్ట్తో చేస్తుంటారు, చెస్ట్ ముందుకు వస్తూ ఉంటుంది. అది అలా చేసుకోవద్దండి. స్టమక్తో చేయండి, అబ్డామిన్తో చేయండి. ఎప్పుడైతే మనకు కావాల్సినటువంటి ప్రాణాయామం అబ్డామిన్తో చేస్తూ ఉంటారో ఆ లోపలికి డయాఫ్రామ్ కిందకి దిగి కావాల్సినటువంటి ప్రాణవాయువు ఆ బ్లాడర్ నిండా లోపల ఉన్నటువంటి ఆక్సిజన్ లోపలికి వెళ్ళటం మూలాన, ఈ లంగ్స్ ఎక్స్పాండ్ అవటం మూలాన కానీ, ఈ ఆక్సిజన్ వల్ల మనకు కావాల్సినటువంటి ప్రాణశక్తిని మనం పొందటం కానీ ఏదైనా సరే ఆ అబ్డామిన్తో చేసినప్పుడే జరుగుతూ ఉంటుంది. కరెక్ట్ రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. ఇది బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్తో చేయండి. అలాగే లెఫ్ట్ సైడ్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఫ్యాంక్రియాస్ ఉంటాయి. ఈ ఫ్యాంక్రియాస్ కరెక్ట్గా వర్క్ చేయాలనుకుంటే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వక్రాసనం ఏ ఉంటాయి, గోముఖాసనం అలాంటివి అవి చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఫ్యాంక్రియాస్ పనిచేయ. రైట్ సైడ్ అనేది లివర్ అనేది ఉంటూ ఉంటుంది, దానికి కావాల్సిన ఆసనం దానికి చేసుకోండి. కిడ్నీస్ బ్యాక్ దానికి కావాల్సిన ఆసనం చేసుకోండి. థైరాయిడ్ ఉంటుంది ఇక్కడ, దీనికి కావాల్సిన ఆసనం చేయండి. ఏదైనా సరే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్తో చేస్తున్నప్పుడు ఆసనం కానీ ఇంకేదైనా సరే అది క్రమ క్రమ పద్ధతిలో ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఇన్హేల్ అండ్ ఎక్స్హేల్ వాటిని క్రమబద్ధీకరించడం ద్వారా లోపల ఉన్నటువంటి గ్లాండ్స్, వీటికి సంబంధించినటువంటి మీ లోపల ఇంటర్నల్ అవయవాలకు సంబంధించి పార్ట్స్కి సంబంధించినటువంటి గ్లాండ్స్ ఏదైనా సరే కరెక్ట్గా వర్క్ చేయటం మూలన మనం తీసుకున్నటువంటి ప్రాణవాయువు అంతా ఒక్కసారిగా బాడీ లోపలికి వెళ్ళటం మూలన శరీరం అంతా నాడీ మండలంతో ఉండి ఉంటుంది.